వాగ్దానము అత్యధికముగా దయచేయును. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 20 వచనం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. మనము సేవిస్తున్న సజీవుడైన దేవుడు అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికంగా చేయ శక్తి గల దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు మన ముందు మన చుట్టూ ఉంటూ ఊహకు మించిన ఆశ్చర్యకార్యములను చేస్తూ ఉన్నాడు. ఏలియా బలిపీఠమును కట్టి ప్రార్థించినప్పుడు ఊహించని కార్యము జరిగింది. పరిశుద్ధాత్మ దిగివచ్చి అర్పణను దహించి వేసినది. మన జీవితాలలో పడిపోయిన ప్రార్థన, విశ్వాసము, నిరీక్షణ, కోల్పోయిన రక్షణ జీవితము, నశించిపోతున్న ఆత్మీయ జీవితము అనే బలిపీఠమును తిరిగి కట్టిన ఎడల మన జీవితాలలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. రెండవదిగా మార్తా మరియ జీవితంలో ఊహించని కార్యము జరిగినది. వారు యేసయ్య సన్నిధికి వచ్చినప్పుడు చనిపోయిన లాజర్ను యేసయ్య లేపినాడు. మూడవది, 12 సంవత్సరం రక్తస్రావంతో బాధపడిన స్త్రీ యేసయ్యను కలిసినప్పుడు ఊహించిన విధముగా రక్తస్రావము కట్టబడినది. మోషే ప్రార్థించినప్పుడు నీళ్లు లేని ఎడారులలో ఊహించని విధముగా బండ నుంచి నీళ్లను ఇచ్చాడు. ఐదవది, పేతురు రాత్రంతా ప్రయాసపడినా ఒక్క చేప కూడా పడలేదు. యేసయ్య మాట విన్నప్పుడు ఊహించని కార్యమును చూడగలిగినాడు. విస్తారమైన చేపలు దొరికినవి. పాట. అసాధ్యమైనది లేనే లేదు, నన్ను బలపరచువాడు నాతో ఉండగా. అసాధ్యమైనది లేనే లేదు, నన్ను బలపరచువాడు నాతో ఉండగా. ఊహించలేని ఆశ్చర్య క్రియలతో నా దేవుడు నన్ను నడిపించును. ఊహించలేని ఆశ్చర్య క్రియలతో నా దేవుడు నన్ను నడిపించును. సాధ్యమే అన్ని సాధ్యమే నా యేసు తోడైయుండగా. సాధ్యమే అన్ని సాధ్యమే నా యేసు తోడైయుండగా. యేసయ్యను ఎల్లప్పుడూ కలిగి ఉండండి. పట్టుదలతో ప్రార్థన చేయండి. పరిశుద్ధాత్మ దేవునితో మాట్లాడుతూ ఉండండి. పౌలు సీలలు ఎడల దేవుడు ఊహించని కార్యాలు చేసినాడు. ఆయన నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్న దేవుడు.
నిన్ను విడువడు, ఎడబాయడు. ఎవరితో కలవని కంటి పాపని వేలుముద్రలను ఇచ్చిన నీ పరలోకపు తండ్రి ఎన్నడూ నిన్ను మర్చిపోడు. ఆయనతో అంటుకట్టబడి ఉండండి. మిమ్ములను హెచ్చించి ఘనపరిచి స్థిరపరుస్తాడు. అట్టి కృప మన అందరికీ దయచేయునుగాక. ప్రార్థన. మమ్ములను అతిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మేము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికను అత్యధికముగా అనుగ్రహించే దేవా, నీకు మా వందనాలు. మేము మీ ఆజ్ఞలకు లోబడి మీతో అంటుకట్టబడి జీవించుతున్నప్పుడు మీతో నడిచే భాగ్యము దయచేయమని యేసయ్య మధురనామములో ప్రార్థించి పొందుకుంటున్నాము తండ్రి. ఆమెన్. ఆమెన్.